Hello all, welcome back to our channel vjkitchenmasala. మన ఛానల్లో ఈ శ్రావణ మాసం సందర్భంగా రకరకాల నైవేద్యాలు అయితే పోస్ట్ చేశాను. మీరు కానీ చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. మరి ఇవాల్టి వీడియోలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన దద్దోజనంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేనైతే అన్నాన్ని ఉడికించి పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు అన్నాన్ని తీసుకొని ఇలా మెత్తగా మెదుపుకుంటున్నాను. ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న అన్నంలో ఒక కప్పు పాలు పోసుకుంటున్నాను. అలాగే ముప్పావు కప్పు పెరుగు పోసుకోవాలి. ఈ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు గిన్నె పెట్టుకొని అందుట్లో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ పల్లీలు, హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూను మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఒక ఎండుమిరపకాయని వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇందుట్లోనే గుప్పెడు కరివేపాకు, అలాగే చిటికెడు ఇంగువ వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. పప్పులు మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్ని మనం ఇందాక కలిపి పెట్టుకున్న అన్నంలో వేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందుట్లో దానిమ్మ గింజలు కానీ, క్యారెట్ తురుము కానీ, ఇంకా కొత్తిమీర తరుగు కానీ యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, Daddhojanam అయితే తయారైపోయింది. దీన్ని ఇంకా మనము సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, చాలా సులువుగా అమ్మవారికి నైవేద్యం అయితే తయారు చేసేసుకున్నాము. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోమాకండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Have a nice day.